అని ఎంతసేపు ఉంచాలో అంతసేపే ఉంచాలి. అవసరం లేని ప్రతి దీపం వెంటనే ఆర్పేయాలి. పోన్లే మన ఆఫీస్ ఆఫీస్ సొమ్మేగా మన సొమ్మా అంటాం ఆఫీసులో. ఇంట్లో అయితే ఆర్పుతారు. ఇంట్లో కూడా బద్దకించే మహానుభావులు ఉన్నారు, వారు మహాపీఠాధిపతుల కింద లెక్క. ఆఫీసులో బద్దకించేవాడు, ఇంట్లో ఆర్పేవాడు స్వార్థపరుడు. ఈ ఇంట్లో కూడా బద్దకించేవాడు ఉన్నాడు, వాడు మహాయోగి. వాడిని మనం ఏమనడానికి వీలు. వాడికి రెండు ఒకటే, తన సొమ్మైనా ఒకటే, తండ్రి సొమ్మైనా ఒకటే. అసలు సమస్య ఆలోచించవలసింది ఖర్చు గురించి కాదండి, కాంతి కాలుష్యం. కాంతి కాలుష్యం. దీపాలు ఎక్కువ వెలుగుతున్నాయంటే మీరు వెలుగుతున్న చోట ఎక్కడైనా మీరు గమనించండి, ఫ్లడ్ లైట్లు బాగా ఉన్న చోట ఒక కాంతి పొగలా కమ్మేస్తుందండి, కాంతి ధూమం. అది ఆరోగ్యానికి చాలా హానికరం అండి. అవసరమైతే తప్ప కరెంటు దీపం కూడా వేయకూడదు. ఉన్నాయి కదా అని వేసేయకూడదు. మన అవసరమైతేనే వేసుకోవాలి. వీలైనంత వరకు కిటికీలు తీయాలి, ఆ తెరలు తీయాలి, కిటికీలు తీయాలి, సూర్యరశ్మిని లోపలికి రానివ్వాలి. అందున ఉదయాన్నే కనుక సూర్యకిరణాల కాంతిలో మీరు నిలబడగలిగితే అంతకంటే బలం ఇంకోటి లేదు. అదే రశ్మివంతం సముద్యంతం, సూర్యుడు ప్రకాశిస్తూ ఉంటే ఎలా ఉంటాడో చెబుతున్నాడు మహాకవి వాల్మీకి. సముద్యంతం ఇలా పైకి చెర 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 పాకి వస్తున్నట్టుగా వస్తారండి. ముందు కాంతి కనపడుతుందమ్మా, తర్వాత సూర్యుడు కనపడతాడు. ముందు కనపడే కాంతినే అరుణహ అంటారు. ఆ అరుణహ శబ్దం కొంచెం అటు ఇటు అయితే అనూరహ అయింది. ఆయన ఏదో కాళ్ళు లేవని ఉంటాడని మన ఈ పురాణ కథలన్నీ ప్రతీకాత్మకంగా ఆలోచించాలి. కాళ్ళు లేకుండా ఒక ఆయన ఆకాశంలో కూర్చొని రథం నడుపుతాడని ఎవరూ అనుకోలేదు. ఋషులు అజ్ఞానులు కాదు ఇక్కడ. ఏకచక్ర రథం అంటే ఒక చక్రంతో రథం ఎలా నడుపుతాడండి? దాని ఉద్దేశం ఏమిటంటే సూర్యుని రథానికి ఏకచక్రం అంటే ఈ మొత్తం భువనాన్నంతటినీ కూడా నక్షత్ర గ్రహ తారామండలాన్ని ఒకే ఒక చక్రం నడిపినట్టుగా నడుపుతున్నాడు, అందుకని ఏకచక్రం అంటారు. అందుకే ఆయనకు రథం ఉంటుంది, దానికి ఏడు గుర్రాలు ఉంటాయి, దాని మీద ఒక కాళ్ళు లేని ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఒక ఆయనకు ఉద్యోగం ఇచ్చారు, ఆయన అక్కడ కూర్చుంటాడు. ఏమి రిజర్వేషన్ పోస్టులా? పూర్వం వైజ్ఞానిక విశేషాలను పురాణ కథల రూపంలో చెప్పేవారు. ఎందుకంటే ఈ విజ్ఞానం జనంలోకి వ్యాపించాలంటే కథ రూపంలో ఉండాలి. దానికి శంకరాచార్య చెబుతారు ప్రమాణం సరిగ్గా ఆయన గ్రంథాల్లో. పురాణం నష్ట శాఖస్య వేదార్థస్యోపబృంహణం కథారూపేణ మహత పురుషార్థ ప్రవర్తకం. పురాణాలు ఎక్కడి నుంచో పుట్టలేదయ్యా. నష్ట శాఖస్య వేదస్య పురాణం. వేదాల్లో కొన్ని శాఖలు నశించిపోయే కాలక్రమంలో ధారణాశక్తి పోవడం వల్ల, కంఠస్థం చేసేవాడు లేకపోవడం వల్ల, నేర్చుకునే ఆసక్తి లేకపోవడం వల్ల పోయే. ఇప్పటికీ అన్ని శాఖలు లేవు. సామవేదం మొత్తం మీద వెయ్యి శాఖలు కనపడతాయి. ఋగ్వేదం మొత్తం మీద తొమ్మిది, యజుర్వేదం మొత్తం మీద తొమ్మిది శాఖలు ఉన్నాయండి. ఋగ్వేదంలో నూట ఒకటి దొరుకుతున్నాయండి. ఎంత అన్యాయం! ఒక వేదంలో వెయ్యి దొరకడం ఏమిటి, ఒక వేదంలో వేదంలో తొమ్మిది దొరకడం ఏమిటండి?
వెళ్ళిపోయాయి, కాలక్రమంలో నశించిపోయాయి. ఊరికే వేదాలను నిత్యం శాశ్వతం నువ్వు దండం పెట్టుకుంటే కుదరదు, వాస్తవం అంగీకరించాలి మిత్రమా. కంఠస్థం చేసేవాళ్ళు లేకపోతే, ప్రయోజనం కలిగించేవాళ్ళు లేకపోతే, అర్థం చెప్పేవాళ్ళు లేకపోతే, అనుసరించేవాళ్ళు లేకపోతే ఏదైనా వెళ్ళిపోతుంది. నువ్వు దానంతట అదే ఉంటుంది, దాన దానంతట అదే ఏది ఉండదు. మనం కూడా ఉండం ఇక్కడ. కొంతమంది అంటూ ఉంటారు పాపం విచిత్రంగా, ఎవరిని ఏ పని చేయలేకుండా ధర్మం అదే చేయి, అదే ఎప్పుడు జయించదండి. మనం పని కట్టుకుని గెలిపిస్తేనే ధర్మం గెలుస్తుంది ఖచ్చితంగా. మీరెవరు ఓటేసే విషయం వచ్చేసరికి దుర్మార్గులకి, అవినీతి పరులకి, దురహంకారులకి ఓట్లు వేసేసి ధర్మం గెలవాలి, ఎందుకు గెలుస్తుంది ఆయన? ఎవరికేసే ఓటు ఏం చూసేసావు నువ్వు? ధర్మాత్ముడికే నువ్వు ఓటేసావా? అయిపోతే ఇవాళ నోటా ఉందండి, నోటా ఉంది హాయిగా, నేను వెయ్యను అంతే. ఏదైనా ఒక నియోజకవర్గంలో నోటా నెగ్గాలంటే ఖచ్చితంగా అప్పుడు ప్రభుత్వానికి బుద్ధి వస్తుంది, రాజకీయాల్లో మార్పు వస్తుంది. నోటా నెగ్గాలి, నోటా నెగ్గాలి, ఎవడు నెగ్గద్దు. అప్పుడు ఖచ్చితంగా మనమేం గొడవ చేయాలంటే నోటాయే ప్రమాణ స్వీకారం చేస్తుంది. ఎప్పటండి ఎవరు పెడతారు? నోటాయే చెయ్యలే, మీరు గెలిస్తే మీరు చేస్తున్నారే. ఒక్క ఓటు వస్తే ప్రమాణ స్వీకారం చేసేస్తున్నారే అధికంగా. ఒకడికి లక్ష ఓట్లు వస్తే ఇంకోటికి లక్ష ఒకటి వస్తే వారినే శాసనసభ్యులుగా ప్రకటిస్తున్నారా లేదా? మరి మొత్తం పో పోలిన ఓట్ల నోటాకు వస్తే ఎందుకు ఎవరండి? నోటాయే ముఖ్యమంత్రి అవుతుంది. చాలా సంతోషం, ఏం పర్వాలా, ఏమవుతుందో చూద్దాం. బ్రహ్మసత్యం జగన్మిథ్య. అంత విప్లవం రావాలన్న ఆలోచనలు. అందుకోసం గరికిపాటి గొంతు మోగుతోందమ్మా, ప్రాణం పోయే వరకు మోగుతుంది. ఇలాగా ఊరికే పురాణాలు వినేసి ఆదిత్య హృదయం వింటే ఆరోగ్యం కలుగుతుందిట. వంద సార్లు విన్నా ఒకటే, వంద సార్లు నేను చెప్పినా ఒకటే. రేపు నాకు కూడా ఏదైనా మోకాలు నొప్పి రావచ్చు. ఈయన చెప్పాడు ఈయనకే వచ్చింది అనుకోవద్దు. నాకు మోకాలు నొప్పి ఎందుకు రాదు అంటే, నాకు ఇప్పుడు మోకాలు నొప్పి రావచ్చు అనగానే అక్కడ కూర్చున్న అమ్మాయి నిండా ఇరవై ఏళ్ళు కూడా ఉండవు, చెంపలేసుకుంటోంది. అటువంటి జీవులందరూ నా ఆరోగ్యాన్ని కాంక్షిస్తూ ఉండడం వల్ల నేను బాగున్నాను. ఈయనకి ఏం కాకూడదు, ఈయనకి ఏం కాకూడదు, ఈయనకి ఏం కాకూడదు, అనంతకోటి జన ప్రవాహం కోరుకుంటుంటూ ఆనందంగా ఉండకుండా ఎలా ఉంటామండి? అంత జన ప్రవాహం ఎందుకు కోరుకుంటున్నారు? నిష్పక్షపాతం కారణంగా, సత్యం కారణంగా, ధర్మం కారణంగా. లేదైనా నేను ఆమె వాడికి మేనల్లున్నా తోడల్లున్నా, నేను ఆయన మేలు చేస్తానా, వారికి ఏమైనా డబ్బులు ఇస్తానా? మనకి పుచ్చుకోవడమే కానీ ఇవ్వడం తెలియదు. మనం మేమేమిస్తామండి, ఎక్కడి నుంచి ఇస్తాం? కేవలం ఇచ్చేది జ్ఞానం. ఆ జ్ఞానం అనంతం కాబట్టి, సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ కాబట్టి, ఆ సత్యానికి కట్టుబడినటువంటి మీ అందరి మనస్సులు నా ఆరోగ్యాన్ని కోరుకుంటాయి. అది నేను అది నన్ను ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. ఇక నేను వేరే ప్రయత్నాలు ఏం చేయక్కల, తగిన నియమాలు పాటిస్తే చాలు. అదే ఆ జనా జన జనప్రేమే జనార్దనుని యొక్క జనాశీర్వచనం, జనార్దనుని ఆశీర్వచనమే.
అందుకే సూర్యకిరణాలు పైకి పైకి సముద్యంతం, అలా పైకి పైకి వస్తుంటే చూడాలండి. వెళ్ళి పిల్లల్ని చూడనివ్వాలండి. మీ పిల్లల్ని నిద్ర లేపగానే దయచేసి బయటికి పంపించండి అమ్మా, ఐదు నిమిషాలు సూర్యకాంతిని చూడమని. ఎక్కడ మీ ఇంట్లో అపార్ట్మెంట్ అయినా సరే, చిన్నదైనా సరే, ఎక్కడ కిటికీలోంచి సూర్యకాంతి పడుతుందో అక్కడికి పంపించండి. ఐదు నిమిషాలు అక్కడ నుంచోమనండి. వాడు ఉండను అంటే ఇందులో రెండు శ్లోకాలు చెప్పి చదువుకోమని చెప్పండి, అయ్యే వరకు ఉండమనండి. ఆ సూర్యకాంతి ప్రతిరోజు ఉదయం కనీసం ఓ పావు గంట, సాయంత్రం ఒక పావు గంట మనిషి శరీరం మీద పడితే మనిషి శరీరారోగ్యం బాగుంటుంది, మనస్సు వికసిస్తుంది. చిత్తూరు జిల్లా మదనపల్లిలో జిడ్డు కృష్ణమూర్తి గారు స్థాపించిన పాఠశాల ఉంది, రిషి వ్యాలీ పబ్లిక్ స్కూల్ అంటారు. అక్కడ ఇప్పటికీ విద్యార్థులకి ఏం ప్రత్యేకంగా పాఠాలు చెప్పు కుమ్మేయరు, మనకి మళ్ళీ హోంవర్క్లు ఇచ్చేసి పొద్దున్నే అరగంట కొండ మీదకి పంపిస్తారు, సాయంత్రం అరగంట కొండ మీదకి పంపిస్తారు. వచ్చాక ఏమీ అడగరు, పరీక్షలు పెట్టరు, అంతే లెక్క, ఏం చెప్పరు. ఇంకా వెళ్ళొచ్చా వెళ్ళ వెళ్ళండి, వెళ్ళేవారు కూడా అడగరు. ప్రతిరోజు ఎవ్వరూ లేపాల్సిన అవసరం లేకుండా లేచి పిల్లలందరూ కొండ మీద కడతారు, సాయంత్రం మళ్ళీ పెడతారు. సూర్యోదయాన్ని సూర్యాస్తమయాన్ని చూస్తారు, వచ్చేస్తారు. అక్కడ చదువుకున్న విద్యార్థులు మన దేశంలో కాదు ఇతర దేశాల్లో కూడా అద్భుతమైనటువంటి స్థానాల్లో ఉండి అఖండమైన విజయాలు సాధిస్తున్నారు. వాళ్ళ మీద పరీక్షల ఒత్తిడి లేదు, మార్కుల ఒత్తిడి లేదు, ఇంజనీరింగ్ ఒత్తిడి లేదు, మెడిసిన్ ఒత్తిడి లేదు, అమెరికా ఒత్తిడి అసలే లేదు.
She is not only breathtaking, but life-giving. Welcome to Al-Ula.
నువ్వు నీ కోసం చదువుతున్నావు, నీ జ్ఞానం కోసం చదువుతున్నావు, నీ మోక్షం కోసం చదువుతున్నావు. విద్య అమృతమశ్నుతే. విద్య వల్ల అమృతం పొందాలంటే ఇవాళ విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అంటే అమృతం వస్తుందా, మృతి వస్తుందా? మార్కుల ప్రకారం ఒత్తిడి చేస్తాం. వీడు సూర్యోదయాన్ని చూడనివ్వాలి. చూస్తే ఒక అద్భుత రహస్యం తెలుస్తుంది. దాన్నే సాగరఘోష కావ్యంలో రాశాను నేను, సూర్యోదయాన్ని వర్ణిస్తూ. సూర్యుడు మనకేమి సందేశం ఇస్తున్నాడంటే, ఏ వ్యక్తి అయినా జీవితంలో ఎదగాలి అంటే ఊరికే పది మందిని పట్టుకుని పాకులాడాల్సిన పనేమీ లేదయ్యా. సూర్యుడు నన్ను చూడవయ్యా, నేను ఎలా ఎదిగాను అంటున్నాడు ఆయన. ధిషణాదీప్తిని చూపి ఆ పైన వ్యక్తిని చూపుచో వాని శేముషి లోకంబులు గెల్వజాలడి నిజంబున్ చూపుచు. ధిషణాదీప్తిని చూపి ఆ పైన వ్యక్తిని చూపుచో వాని శేముషి లోకంబులు గెల్వజాలడి నిజంబుందెల్పుచు. సూర్యుడు ఆ ఉష చిత్తంబు కరంగగా ఉదితుడై, సూర్యుడు ఆ ఉష చిత్తంబు కరంగగా ఉదితుడై ఒక్కొక్క కొండెక్కుచున్ ఒక్కొక్క కొండెక్కుచున్ ఋషి మార్గంబున సాగుచుండే ఋషి మార్గంబున సాగుచుండే జడతా హేమంతము అంతంబుగా.
హేమంతం అనేటువంటి జడత్వం పోవాలి మనలో, అందుకోసం సూర్యుడు ఉదయిస్తున్నాడు. మంచుకి గడగడలాడిపోతాం, వణికిపోతాం, కుంచించుకుపోతాం, నిద్ర లేవడానికి కూడా బద్దకిస్తాం. అలాంటి వాడిని లేపుతున్నది సూర్యకిరణం. అది ఆత్మజ్ఞానం, భగవత్ సంబంధం కాకపోతే ఎలా ఉంటుందండి అది? దూరిన లేత వెలుగులకు దుప్పటి నెత్తిది నమ్మలేపినన్ అని కరుణశ్రీ గారు పద్యం రాస్తాడు వేద పూజలో. ఓ పేదవాడు దైవ పూజ కోసం వెడదామనుకున్నట్ట, కానీ వాడు బద్దహించి పడుకున్నట్టు. ఎందుకు లేచాడు అంటే వాడిది గుడిసే, అందులో కన్నాలు ఎక్కువ ఉన్నాయి, పైన ఆకులు తక్కువను రంధ్రాలు ఎక్కువను, సూర్యకిరణాలు పడ్డాయట, దుప్పటి మీద పడుతున్నాడు, ఇంకా పడుకోలేక లేచాట. అంటే పరమ బద్ధకిస్తుల్ని కూడా లేపగలిగిన వాడు సూర్య భగవానుడు ఒక్కడే. అని ఆయన పద్యం రాస్తాడు. ఇంకా లేత పూరిపాకలో దూరిన లేత వెలుగులకు దుప్పటిని తిథిని అమ్మలేపిన, అప్పుడు కూడా అమ్మలేపితేనే మామూలుగా లేవలేదు వాడు. అంచేత మా ఓ భవనాలు కట్టుకుని ఎక్కడ సూర్యకాంతి లేకుండా చేసుకున్నామే, అందువల్ల పిల్లలు నిద్ర కూడా లేవట్లా. వాడి మీద కరెంట్ లైట్ పడాలి కానీ వాడు లేవడు, అది అయినా లేవడు. ఇదివరకైతే బయట పడుకునేవారు, కాస్త పెంకుటిళ్ళు ఉండేవి, పాకలు ఉండేవి, ఎక్కడో అక్కడి నుంచి సూర్యకాంతి లోపల పడుతూనే ఉండేది. సరిగ్గా నే పడుతున్న చోటే పడుకున్న చోటే పడుతుంది అనుకునేవాడు, ఏదో అలా లేచేవాడు మొత్తం మీద. అంటే పొద్దున్న వేసవకాలం నువ్వు ఐదింటికి లేవక తప్పదు, చలికాలం ఎంతైనా ఆరున్నరకి ఆరింటికైనా లేవక తప్పదు. ఈ రకంగా మొత్తం ప్రపంచం మొత్తాన్ని మేల్కొలుపుతున్నాడు కాబట్టి, ఆ మేల్కొలపడానికి అధిపతి కాబట్టి సూర్యనారాయణమూర్తి యొక్క ఒక భార్య పేరు సంజ్ఞాదేవి. సంజ్ఞాఛాయా పద్మిని ఉషా సమేత సంజ్ఞా పద్మిని ఛాయోషా సమేత శ్రీ సూర్యనారాయణమూర్తినే నమః అంటారు. సంజ్ఞ, ఛాయ, పద్మిని, ఉష నలుగురు భార్యలు. ఎవరి నలుగురు? ఏ ఊళ్ళో ఈ పెళ్లి జరిగింది, ఎవరమ్మాయిలు, కులం ఏమిటి, గోత్రం ఏమిటి, క్యాటరింగ్ ఎవరు చేశారు కనుక్కోండి. పురాణ కథలను అలా ఆలోచించకూడదు. సూర్యుడికి నలుగురు భార్యలు అన్నాం, సూర్యనారాయణమూర్తి విగ్రహం పెట్టడం, నలుగురు పెళ్ళాల విగ్రహాలు పెట్టడం, అందరూ తీర్థాలు పుచ్చుకోవడం, వెళ్ళిపోవడం, మొత్తం కరెంటు కాలుష్యం చేయడం, ఓజోన్ పెంచేయడం. ఇక్కడ ఫ్రిడ్జ్లు కొనేసి ఏసీలు కొనేసి నాశనం చేసి మేము సూర్యనారాయణమూర్తి కళ్యాణం చూసాం. రేపు రెండో ఫ్రిడ్జ్ కొనక రెండో ఏసీ పట్టక నువ్వు కళ్యాణం చూడక్కల. ఇది మనకు అర్థం కాదండి. సూర్యనారాయణమూర్తి అంటే మనకు బొమ్మ, ఒక విగ్రహం, ఒక అరసవెల్లి అయిపోయిందంతే. అక్కడికి వెళ్ళాం దండం పెట్టుకున్నాం, అక్కడికి వెళ్ళాం దండం పెట్టుకున్నాం, సూర్య నమస్కారం చేసేసి. సూర్యనారాయణమూర్తిని ఆరాధించడం అంటే వాయు కాలుష్యం, భూమి కాలుష్యం, కాంతి కాలుష్యం ముఖ్యంగా లేకుండా చూడడం. కాంతి కాలుష్యం మన ఇంట్లో ఎంత జరుగుతుందో, మన ఒక్కరి వల్ల ఎంత జరుగుతుందో గ్రహించి ఎక్కడ అవసరమైనప్పుడు మాత్రమే అక్కడే విద్యుత్తు పరికరాలన్నీ వాడితే, ఒక ఫ్రిడ్జ్తో ఒక ఏసీతో సరిపెట్టుకుంటే మనం దేశభక్తులమైనట్టే లెక్క, వేరే ఏమీ చేయక్కల. పెద్దాడుకో ఏసీ, చిన్నాడుకో ఏసీ, పడకపోతే పెళ్ళానికో ఏసీ, మొగుడుకో ఏసీ.
నాలుగు ఏసీలు ఉండాలి, నాలుగు కార్లు ఉండాలి, నాలుగు ఫ్రిడ్జ్లు ఉండాలి. పైగా ఇప్పుడు సంసారాల్లో ఫ్రిడ్జులు లేవండి, పెద్ద పెద్ద బీరువాలు, అమెరికా ఫ్రిడ్జ్లు వచ్చాయి. మన వాళ్ళంతా అమెరికాలో ఉంటారు కదా, అక్కడ జబ్బులు ఇక్కడికి పట్టుకొస్తారు వాళ్ళు. మా దేశంలో ఫ్రిడ్జ్ చూసావా, ఈ వేదిక ఎంత ఉందో అంత ఉంటుంది ఆ ఫ్రిడ్జ్. దాంట్లో దంపతులు కూడా పడుకోవచ్చు శుభ్రంగా, కాపురం కూడా చేయొచ్చు, చల్లగా ఉంటారు పది కాలాల పాటు. అంతంత ఫ్రిడ్జ్లు అవసరమా అండి? అత్యవసరమైన వస్తువులు దాచాలి కానీ అడ్డమైనవి అందులో పారేయడం ఏంటి పట్టుకెళ్ళి? ఫ్రిడ్జ్ ఇంట్లో ఉందంటే మృతపేటిక, శవపేటిక ఉన్నట్టు భావించండి దయచేసి. నాకేం మొహమాటం లేదు చెప్పడానికి. శవపేటిక ఇంట్లో ఉన్నట్టే. పైగా దాంట్లో పెట్టినవి తీయరు. వారం రోజులు బ్యాగ్ మర్చిపోయాను, నువ్వు కూడా అందులోకి వెళ్ళాల్సింది, మర్చిపోవాల్సింది. అది మొత్తం గడ్డకట్టుకుపోయి శిలాజంలా తయారైపోయింది. అది మొత్తం డైనోసారస్ శిలాజం దొరుకుతుంది అందులో. ఎందుకంటే దాన్ని ఎప్పుడైనా తీసి తుడిస్తే కదా అసలు. వారానికి ఒకసారి ఫ్రిడ్జ్ తీసి శుభ్రం చేసుకోవాలి, ఉన్నవన్నీ బయట పెట్టాలి. అనవసరంగా ఎన్ని పెట్టామో తెలుస్తుంది. కూరగాయలు మొత్తం పెట్టి చలిలో గడ్డకట్టుకుపోయి కుళ్ళిపోయాక కుళ్ళిపోయాయి చూసుకోనే లేదు, మనం కూడా అలాగే కుళ్ళిపోతామమ్మా. ఈ మొత్తం అశ్రద్ధ అంతా సూర్యనారాయణమూర్తికి ద్రోహమే. ఇంక నువ్వు అరసవిని ఎడితే ఉపయోగం ఏంటి ఇక్కడ? నేను వ్రతం చేశాం, నోము చేశాం, ప్రసాదం పుచ్చుకున్నాం, దేనికి ఇవన్నీ? అంచేత వైజ్ఞానికత ఎప్పుడూ ఆధ్యాత్మికతకు వ్యతిరేకం కాదు, దయచేసి గమనించండి. పాశ్చాత్య వైజ్ఞానికతని, భారతీయ ఆధ్యాత్మికతని రెండు జోడించడమే కర్తవ్యం అని చెప్పాడు మహానుభావుడు Swami Vivekananda. Western technology, Indian spirituality, ఈ రెండు కలపవలసిందేనండి. అందులో మనమేం తక్కువ అనుకోకండి, టెక్నాలజీలో కానీ సైన్స్లో కానీ. మన దృష్టి ఎంతసేపు స్పిరిచువాలిటీ మీద ఉంటుంది. వచ్చిన సమస్య అది. మన వశిష్ఠాది మహర్షులు, లేకపోతే నిన్న చెప్పాను అగస్త్యుడు, ఆయన బ్యాటరీ కనిపెట్టాడు. ఇంకా కశ్యపుడు గురించి చెప్పుకుంటాను త్వరలో. ఆయన అద్భుతమైన ఆటం బాంబు కనిపెట్టబోయి ఆగిపోయాడు, కనిపెట్టలేదు, వద్దని చెప్పాడు. ఎవడు దాని జోలికి పోవద్దని కూడా చెప్పాడు. ఎందుకంటే ప్రపంచం నాశనం అయిపోతుంది, నేను పుట్టింది నాశనం చేయడానికి కాదు కదా అన్నాడు. ఆ దృష్టి. అందుకని మన భారతీయ ఋషులు శాస్త్రవేత్తలండి. గడ్డాలు పెంచుకుంటే వాళ్ళు ఏదో సన్యాసులు అనుకోకండి. ఋషుల్లో ఎవరు సన్యాసులు లేరండి, చరిత్రలు చూసుకోండి. సప్త మహర్షులకి భార్యలు ఉండాలి.
ఈ నైట్ షిఫ్ట్లు చేసేది కళ్ళు మూతలు పడిపోతున్నారా స్వామి. ఏమైందండి? ఆ మిక్సీ ఆఫ్ చెయ్య. ఆఫ్ చేస్తే మధ్యాహ్నానికి ఏం తింటావు? మధ్యాహ్నం కూడా వస్తా ఉంటాను, ముందు నువ్వు ఆఫ్ చెయ్యి.
Oh, photo.
నాయనా నాయనా, ఏమైందండి?
నాయనా నాయనా నాయనా,
ఎంత ప్రేమ చూపిస్తున్నాడు ఈడ? మేల్కొంటున్నప్పుడు ఎప్పుడు చూపలేదు కదా ఇంత ప్రేమ ఈడ? లోపలికి ఎవరైనా వస్తే చంపేస్తాను. ఆ! రా, కరెంట్ రా, సస్తా నేను కరెంట్ రా.
నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళ బాధని అర్థం చేసుకోండి దయచేసి.
సుందరాకాండలో సీతమ్మ హనుమంతుడిని పిలిచి ఇలా ఒక మాట అడిగింది. అదేంటంటే, హనుమ, సముద్రాన్ని దాటలేక అవతలి ఒడ్డు దగ్గర కొన్ని లక్షల మంది కూర్చుని ఉన్నారు. నువ్వు ఒక్కడే మాత్రమే ఇక్కడికి వచ్చావు. రేపొద్దున్న రామరావణ యుద్ధం జరిగితే ఇక్కడికి యుద్ధం చేయటానికి ఎవరొస్తారు? అప్పుడు హనుమ ఇలా చెప్పాడు.